నమస్తే, శ్రీరామ్ చక్రి న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు. సోమవారం శివుని మంత్రాన్ని అందిస్తున్న వారు వేముల రాజేశ్వరరావు, పురోహితులుగా గోసేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. ప్రత్యక్ష ప్రసారంలో రోజువారీ పంచాంగ విశేషాలను అందిస్తున్నారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీమాత్రే నమః. ఓం గోమాత్రే నమః. మనము ఈరోజు తేదీ 8 జూలై 2024 సంవత్సరం. ఈరోజు పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం. ఈరోజు శుక్లపక్షంలో విద్యా తిథి ఉదయం 4 గంటల 59 నిమిషాల వరకు ఉంది. తదుపరి శుక్లపక్షంలో తదియా తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు సోమవారం. ఈరోజు వచ్చేసి మనకు నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉదయం 6 గంటల 12 నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి ఆశ్లేష నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలం ఉదయం 7 గంటల 30 నిమిషాల నుంచి ఉదయం 9 గంటల వరకు ఉంటుంది. ఈరోజు యమగండం ఉదయం 10:30 నుంచి 11:30 గంటల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జ్యము మనకు రాత్రి 7 గంటల 49 నిమిషాల నుంచి మళ్ళీ రాత్రి 9 గంటల 32 నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము మనకు మధ్యాహ్నం 12 గంటల 24 నిమిషాల నుంచి 1 గంట 12 నిమిషాల వరకు మధ్యాహ్నం వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయము మనకు 12 గంటల 5 నిమిషాల నుంచి ప్రారంభమై 12 గంటల 20 నిమిషాల వరకు ఆ యొక్క శుభ సమయం ఉంటుంది. ఈరోజు సోమవారం కాబట్టి మనము విశేషంగా ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం పొందడానికి మనము ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రాన్ని పఠిస్తూ మనం శివాలయానికి వెళ్ళి అభిషేకించిన, అర్చించిన, శివనామస్మరణ చేసిన మనకు విశేష ఫలితాలు కలుగుతాయి. ఎందుకంటే శివుడు భోలాశంకరుడు. ఆ భోలాశంకరుడు నుంచి మనం ఒక మంత్రము వినడానికి ప్రయత్నం చేద్దాం. ఓం నమో అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఈరోజు ఆ పరమేశ్వరుని అనుగ్రహం పొందడానికి అందరూ కూడా ఓం నమః శివాయ అని మనం ఏ పని మొదలుపెట్టినా ఈరోజు చాలా శుభ ఫలితాలు ఉంటాయి. సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.